గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామరసంసేవ్యం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్ వాక్య విజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామినే నమః. సహృదయులైనటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంచి దివ్యక్షేత్ర శక్తి స్వరూపిణి కామాక్షీదేవి దివ్యరథం బాపట్ల కృష్ణా జిల్లా నేలను పవిత్రం గావించుటకై శ్రీ కాంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు, శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారి దివ్య సంకల్పం. ప్రస్తుతం ఉభయులు కూడా పరమ పవిత్రమైనటువంటి తిరుపతి పాదుకా మంటపం నందు చాతుర్మాస్య దీక్షలో ఉన్నారు. ఈ యొక్క చాతుర్మాస్య దీక్ష 7th September 25 వరకు కూడా జరుగుతుంది. ఆత్మీయులందరూ కూడా శ్రీవారిని అక్కడికి వెళ్ళి నిత్యము జరిగేటువంటి కైంకర్యాల్లో పాల్గొనవచ్చు. ఆత్మీయులారా, కాంచీ దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి కామాక్షి శక్తి స్వరూపిణి మరియు ఏకాంబరనాథ వరదరాజస్వాముల వారి దివ్య అనుగ్రహం ఈ యొక్క రథయాత్రలో పాల్గొన్న వారందరికీ కూడా లభ్యమవుతుంది.
శ్రీ కాంచీ దివ్యక్షేత్ర అధిదేవత కామాక్షిదేవి ఈ శుభప్రద శ్రావణ మాసంలో భక్తుల కొంగు బంగారమై మనందరి యొక్క కోటి కామనలను తీర్చుటకై ఈ యొక్క కామకోటి పీఠం శ్రీవారి యొక్క సంకల్పం ద్వారా ఈ యొక్క ఉభయ జిల్లాల్లో కూడా అమ్మవారు మనందరినీ అనుగ్రహ ఆశీస్సులు అందిస్తుంది. మనందరి యొక్క ఏకమేవ ఉద్దేశం ధర్మ సంరక్షణ. ఈ ఆశయం పరిపూర్ణం కావాలని భక్తజన రక్షకుడైన కరుణాస్వరూపుడైనటువంటి కాంచీ కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారి సంకల్పమే భక్త కల్పలతామ తల్లి కామాక్షిదేవి మనందరినీ అనుగ్రహించడానికై ఈ యొక్క పవిత్రమైన ఆంధ్ర రాష్ట్రంలో పయనిస్తుంది. పూర్వం ఇటు దివ్య ఆశీస్సులను పొందినటువంటి యొక్క ధర్మరథం నెల్లూరు జిల్లాలో పర్యటించి ఎందరినో అనుగ్రహానికి పాత్రలను చేసింది. ఆ రథయాత్రలో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా అనేకమైనటువంటి కోరికలు నెరవేరాయని తదనంతరం శ్రీవారితో విన్నవించుకున్నారు. వారికి ప్రత్యేక దర్శనాలు, వారికి ప్రత్యేకమైన ఆశీర్వాదాలు కూడా శ్రీవారి ద్వారా లభ్యమైనాయి. కావున ఆత్మీయులారా, మనం ఒకసారి ధర్మరక్షణ విషయమై త్రేతాయుగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. త్రేతాయుగంలో వానర సమూహం ధర్మమూర్తి శ్రీరామునికి అండగా నిలిచి మహాసేతు నిర్మాణం చేసిన సంగతి మనందరికీ తెలుసు. అట్టి సేతు నిర్మాణంలో ఒక ఉడత కూడా తన వంతుగా కృషి చేసిందని ఉడతా సేవగా మనం రామాయణం జ్ఞాపకం చేసుకుంటుంటాం. కావున ఆత్మీయులారా, పరమాత్ముడే మనందరికి కూడా సరైన దిశానిర్దేశం చేస్తున్నారు. మనం నేడు మేల్కోవాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. భగవంతుడే శ్రీరాముడుగా అవతరించి మానవుడిగా ధర్మ సంస్థాపన చేసిన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మానవ శక్తి అపారమైనటువంటిది. వాటిని సమైక్యం చేయవలసినటువంటి కర్తవ్యం మనందరిపైన ఉన్నది. పెడత్రోవలో వెళ్తున్నటువంటి మన యువతనంతటినీ కూడా సమైక్యపరచడం, వారికి సరైన దిశానిర్దేశం చేయడం శ్రీవారి యొక్క దృఢ సంకల్పం. ఇటీవల కాలంలో శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వాముల వారి మార్గనిర్దేశంలో బెంగళూరు మహానగరం అక్కడ విశ్వ సాధు మహాపరిషత్ నిర్వహించబడింది.
వేల సంఖ్యలో దేశ విదేశాల నుండి సాధు సత్పురుషులందరూ కూడా పాల్గొని మన సనాతన ధర్మ పరిరక్షణకై సమైక్యంగా కృషి చేయాలని దృఢమైన నిర్ణయాన్ని వారు చేశారు. ఆత్మీయులారా, నాటి ఆ యొక్క మహాసభలో శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వాముల వారు ఇచ్చినటువంటి అనుగ్రహ భాషణంలో మూడు మాటలు అమృతప్రాయంగా మనం స్వీకరించాలి. మొదటిది, మన హైందవ ధర్మానికి ప్రచారం, విచారం, ఆచారం మెండుగా అవసరం ఉంది అన్నారు. ఇందుకు కారణం ప్రచారం అత్యంత ఆవశ్యకత ఉంది. ఇప్పుడు మనం వాట్సాప్ ద్వారా, అనేక విధాల ద్వారా, గ్రూపుల ద్వారా మన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నా ప్రజా సమూహంలో మనం వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనం ముందుగా నిలబడి ఇటువంటి ధర్మ ప్రచార రథములలో మనమందరూ కూడా సమైక్యంగా కృషి చేసినప్పుడే అది నిజంగా ప్రజల హృదయాల్లో చేరుకుంటుందని శ్రీవారి సంకల్పం. అందుకనే ఇటు ధర్మ రథాన్ని తిరుపతి నుండి ఆశీర్వదించి గుంటూరుకు చేరుకుంటుంది. గుంటూరులో నుండి అక్కడ 5 రోజులు ఉంటుంది. తర్వాత 1/8/2025 నాడు ప్రారంభమై బాపట్ల జిల్లాలో చేరుకుంటుంది. 8/8/25కు బాపట్లకు చేరుకుంటుంది. ఆత్మీయులారా, ఇక్కడ ప్రచారం, విచారం, ఆచారం. ప్రచారం చేయాలి. అందులో 1000 మందికి మనం ప్రచారం చేస్తే అందులో 100 మంది మన సనాతన ధర్మాన్ని గురించి విచారం చేస్తారు. ఆ 100 మందిలో 10 మంది మాత్రం ఆచరిస్తారు. మన హైందవ ధర్మంలో ఇదివరకు కూడా ప్రచారం చాలా తక్కువ. మనం వాటిని నేటి సమాజంలో ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రజాబాహుళ్యంలో మనము వెళ్ళి వారికి మన సనాతన ధర్మం యొక్క విశిష్టతను తెలియచేయవలసిన కర్తవ్యం మనపైన ఉందని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆత్మీయులారా, నాకు అనేక మంది ఫోన్ చేస్తూ మేము కూడా ఇందులో పాల్గొనవచ్చా అనేటువంటి ఉత్సాహాన్ని కనబరుస్తున్నారు. వారి ఉద్దేశం ఏమిటంటే, ఆయా సంస్థలలో శ్రీ సాయి సంస్థ ఉండవచ్చు, చిన్మయ మిషన్ ఉండవచ్చు, రామకృష్ణ మిషన్ ఉండవచ్చు, హరే రామ హరే కృష్ణ మిషన్ ఉండవచ్చు. ఏ సంస్థల వారైనా సరే మనందరి ధ్యేయ ఉద్దేశం ఏమిటి? సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి. మన ఉపాసనా విధానాలు వేరైనా మనందరి గమ్యం ధర్మరక్షణ మరియు సమాజంలో శాంతి, సుస్థిరత. నేడు మన అనేకమైనటువంటి చూస్తున్న మీడియాలో, ఆ మీడియా ద్వారా మనకేమవుతుంది?
హైందవ ధర్మంపై భావజాలంగాను మరియు ప్రత్యక్షంగాను అనేకమైన దాడులు జరుగుతున్నది మనం వీక్షిస్తూనే ఉన్నాం. మనం మౌనంగా కూర్చుంటే పడదు. మనం తిరుగుబాటు చేయాలని కాదు ఇక్కడ. మన వారిని మనం మేల్కొల్పాలి, మన వారిని అందరినీ సమైక్యపరచాలి. మన ధర్మంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక విలువలను ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్నట్లుగా వారికి తెలియచేయడమే ఈ ధర్మరథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంది. ఆత్మీయులారా, ఒకరిని మరొకరు దూషించుకోవడం, ఒక ధర్మం మరి ఒక ధర్మాన్ని పరివర్తన చేయాలని ప్రయత్నించడం, దీనివలన సమాజంలో శాంతి, సుస్థిరత దూరం అవుతాయి. కావున మనం చేసేటువంటి ధర్మరథయాత్ర ఆధ్యాత్మిక వాతావరణం ద్వారా మాత్రమే సమాజంలో శాంతి మరియు ఈ సమాజం త్వరితగతిన అభివృద్ధి సాధ్యమవుతుంది. కావున మన సమాజంలో ద్వేష భావనలు తలెత్తకుండా ఉండాలని మనం భావించి అన్ని సంస్థల వారు సమైక్యమై మనందరి ఉద్దేశ్యం కామాక్షి కృప ద్వారా ధర్మ జాగృతి కలగాలి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం అన్నారు. అంటే భగవంతుడు ఇక్కడ ఏం మార్గనిర్దేశం చేస్తున్నాడు? నేను ఆత్మరూపకంగా వస్తున్నాను అని. కాంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వాములు వారు 13 ఏళ్లకు సన్యాస దీక్ష స్వీకరించి 100 సంవత్సరాలు ఈ ధర్మం కోసం ఈ దేశాన్ని ముమ్మార్లు సంచరించారు. అట్టి మహాపురుషుడు వేసినటువంటి ఈ యొక్క శ్రేష్టమైనటువంటి అమృతప్రాయమైన బీజం ఏదైందో దానికి సంరక్షించవలసిన కర్తవ్యం మనందరిపైన ఉన్నదని నేను విజ్ఞాపనాపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరూ దీంట్లో పాల్గొనాలి. అందరికీ కూడా శ్రీవారికి ప్రత్యేకంగా మీకు అందరికీ తిరుపతిలో ప్రత్యేక దర్శనం మరియు శ్రీవారి అనుగ్రహాలు మీకు కలుగుతాయని నేను తెలియజేస్తున్నాను. ధర్మరథంలో కొలువు తీరినటువంటి శ్రీ కామాక్షి దేవిని ఆ దివ్య స్వరూపానికి మనం హారతులిచ్చి స్వాగతం పలుకుదాం. శ్రీవార్ల అనుగ్రహం మనం అందరూ సొంతంగా చేసుకుందాం. ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ రెండు ఉభయ జిల్లాలలో కొనసాగుతున్నటువంటి బాపట్ల, కృష్ణా జిల్లాలలో ఈ రథం దివ్యమైన అనుగ్రహాన్ని కలిగిస్తూ ముందు ప్రాంతాలకు కూడా శ్రీవారిని ప్రార్థించి ఆంధ్ర రాష్ట్రమంతా కూడా ఈ యొక్క ధర్మరథం పయనించాలని భగవత్ స్వరూపాన్ని కోరుకుంటూ మీరందరూ కూడా ఏదైనా సందేహాలున్నా ఏమాత్రం సంకోచించకుండా సంప్రదించవలసిన నంబర్ నివర్తి నాగభూషణ శర్మ, 7483229249. హరహర శంకర, జై జై శంకర. మరి ఒక మారు 7483229249. హరహర శంకర, జై జై శంకర. హరహర శంకర, జై జై శంకర.